మరో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ధర్మస్థల మిస్టరీ కేసులో కీలక విషయాలైతే బయటకు వస్తున్నాయి. తవ్వే కొద్దీ నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇప్పటికే ఆరో స్పాట్ వద్ద 2 అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. దొరుకుతున్న అస్థిపంజరాలు కూడా 35 ఏళ్ల లోపు అమ్మాయిలవేనా? నేత్రవతి ఘాట్ సమీపంలోని అడవిలో వందల మంది అత్యాచారం హత్యకు గురైనట్లుగా అయితే మనకి సమాచారం అందుతోంది. మహిళల శవాలను పాతి పట్టినట్లు కూడా ప్రత్యక్ష సాక్షి వాంగ్మూలం ఇచ్చాడు. సాక్షి వాంగ్మూలంతో 3 రోజులుగా అక్కడైతే ధర్మస్థలలో తవ్వకాలు ప్రారంభించారు అధికారులు, సిట్ అధికారులు. తవ్వకాలు ఇవాళ ఎముకలు అలాగే అస్థిపంజరాలు కూడా లభ్యమయ్యాయి. అక్కడ మరిన్ని ఆధారాలు లభించవచ్చన్న అనుమానంతో ఇంకా తవ్వకాలైతే అక్కడ కొనసాగుతున్నాయి. ధర్మస్థల మిస్టరీ కేసులో కీలక మలుపులు తీసుకుంటున్నాయి. ప్రత్యేక దర్యాప్తు బృందం చేపట్టిన తవ్వకాల్లో ఇవాళ ఇద్దరి అస్థిపంజర అవశేషాలైతే బయటపడ్డాయి. ఇదే కేసులో తొలి ఆధారంగా నిలిచే శారీరక సాక్ష్యంగా అయితే పరిశీలిస్తున్నారు. 1995 నుండి 2014 మధ్య నేత్రావతి ఘాట్ సమీపంలోని అడవిలో వందల మంది అత్యాచారం హత్యలకు గురైన మహిళలు బాలిక శవాలను పాతిపెట్టినట్లుగా కూడా ఓ గుర్తు తెలియని మాజీ శానిటైజేషన్ కార్మికుడు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడంతో ఈ తవ్వకాలు సిట్ అధికారులు ప్రారంభించారు. 3 రోజులుగా జరుపుతున్న తవ్వకాల్లో ఇవాళ 6వ నెంబర్ స్పాట్ వద్ద ఇద్దరి వ్యక్తులకు సంబంధించిన అస్థిపంజర అవశేషాలు బయటపడడంతో ఈ కేసు కీలక మలుపు తిరిగిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. దీంతో శవాలను పాతిపెట్టిన ప్రత్యక్ష సాక్షి చెప్పినట్లుగా 35 ఏళ్ల వయసున్న అమ్మాయిల అవశేషాలే బయటపడుతున్నాయా అనే అనుమానం ఇప్పుడు కలగక మానదు. ఎస్, మనం చూస్తున్నాం ఇప్పటి వరకు కూడా మూడవ రోజు 6వ స్పాట్లో అయితే తవ్వకాలు ప్రారంభించారు. నిన్నటి వరకు కూడా ఎలాంటి అవశేషాలు లభ్యం కాలేదని కూడా అధికారులు, సిట్ అధికారులు చెప్పారు. ఈ రోజు మూడవ రోజు ఏదైతే 6వ స్పాట్ ఇంపార్టెంట్ అని అనుకున్నారో అక్కడైతే కొన్ని అవశేషాలు, ఇద్దరి అవశేషాలు అయితే లభ్యం అవ్వడం కూడా మనం చూసాం. ఆ విజువల్స్ కూడా మీరు చూస్తున్నారు. ఎక్కడ 6వ స్పాట్ ఉందో అక్కడైతే ఈ రోజు 2 అవశేషాలు అయితే బయటపడిన విజువల్స్ అయితే మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. పక్కన అక్కడ బోరున వాన పడుతున్నా కూడా ఎక్కడా కూడా అధికారులు వెనక్కి తగ్గకుండా కూడా అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాం. అక్కడ మట్టిని కూడా సేకరించడం జరిగింది. అవన్నీ కూడా ఎఫ్ఎస్ఎల్ టీం అయితే ఎఫ్ఎస్ఎల్ టీమ్ కి వెళ్ళి అక్కడ అన్ని కూడా పరీక్షలు చేయబోతున్నామని కూడా చెప్తున్నారు. ఎస్, ఇక్కడ ఇంకా మరిన్ని తవ్వకాలు కూడా జరిపే అవకాశాలు అయితే ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎస్, ఏవైతే 2 అవశేషాలు దొరికాయో అవన్నీ కూడా ఒక బాక్స్ లో అయితే భద్రపరిచారు. ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కి అధికారులు పంపిస్తామని కూడా చెప్తున్నారు. బకెట్ లో పుర్రె ఎముకలు కూడా వాళ్ళు భద్రపరిచిన విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. ఏదైతే నేత్రావతి నది అవతల వైపు అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. 6వ స్పాట్ అయితే ఈ రోజు కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా కూడా 9వ స్పాట్ ఏదైతే ఉందో ఇక్కడైతే తవ్వకాలు ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడైతే 6వ స్పాట్ లో మనకి 2 అవశేషాలు, ఇద్దరి మనుషుల అవశేషాలు అయితే దొరికాయి. ఇప్పటి వరకు కూడా ఇంకా మరిన్ని అవశేషాలు దొరికే అవకాశాలు ఉండడంతో అక్కడ వర్షం పడుతున్నా కూడా ఇప్పటికీ కూడా తవ్వకాలు ఇంకా జరుపుతూనే ఉన్నారు. ఈ తవ్వకాల్లో 30 మంది అక్కడ కూలీలు కూడా తవ్వకాలు అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించిన అవసరమైతే కూడా అక్కడ బుల్డోజర్ను ఉపయోగించి, జేసీబీలను ఉపయోగించి కూడా తవ్వకాలు ప్రారంభిస్తామని కూడా అధికారులు అక్కడ చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎస్, ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు, అఘాయిత్యాలకి గురైన వాళ్ళు కూడా 35 ఏళ్లలోపు మహిళలు ఉన్నట్లు కూడా ఇక్కడ తెలుస్తోంది. ఈ 35 ఇయర్స్ మహిళలు కూడా ఎవరు, ఎక్కడెక్కడ పాతి పెట్టారు అనే ప్లేసెస్ లో ఏవైతే 15 ప్లేసెస్ విజిల్ బ్లోయర్ చెప్పాడో అక్కడ అన్ని కూడా ఈరోజు తవ్వకాలు ప్రారంభించారు అధికారులు. ఇదే నేపథ్యంలో ఈరోజు 9వ స్పాట్ ఏదైతే చెప్పాడో అదైతే కీలకంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ అతను చెప్పాడు, పదుల సంఖ్యలో నేను ఇక్కడ పూడ్చి పెట్టాను మహిళల మృతదేహాలు అని కూడా తను చెప్తున్న సిచ్యువేషన్లో అక్కడ అధికారులు అంతా కూడా కీలకంగా 9వ స్పాట్ అయితే కీలకంగా మారిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో అక్కడ తవ్వకాలు కూడా ప్రారంభించారు. దీంట్లో మొత్తం కూడా 30 మంది కార్మికులు పాల్గొన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఎస్, అక్కడ మనం క్లియర్ గా విజువల్స్ లో మనకి కనిపిస్తుంది. బకెట్ లో పుర్రె ఎముకల్ని కూడా తీసుకొని వెళ్తున్నారు అక్కడ అధికారులు కూడా. ఇవన్నీ కూడా అక్కడ మట్టి ఏదైతే ఉందో ఆ మట్టిని కూడా శాంపుల్ కి ఎఫ్ఎస్ఎల్ టీం తీసుకెళ్తోంది. అక్కడ పరీక్షలు కూడా ప్రారంభించబోతున్నామని కూడా చెప్తున్నారు. ఇక్కడ మరిన్ని తవ్వకాలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు, మరిన్ని తవ్వకాలు చేస్తామని కూడా అంటున్నారు. ఇక్కడ ఏవైతే పదుల సంఖ్యలో మేము దాచిపెట్టామని చెప్తున్నారో అవన్నీ కూడా అక్కడ వెతికే పనిలో అయితే ఉన్నారు. 6, 7, 8 కూడా పక్కపక్కనే ఉన్న నేపథ్యంలో 6 పక్కనే 7, 8 స్థలాలు ఉండడంలో అక్కడ కూడా అధికారులు తవ్వకాలు అయితే ప్రారంభించారు. ధర్మస్థల మిస్టరీ కేసులో కీలక మలుపులైతే తీసుకుంటుంది. ప్రత్యేక దర్యాప్తు బృందం చేపట్టిన తవ్వకాల్లో ఇవాళ ఇద్దరి అస్థిపంజర అవశేషాలైతే ఇప్పటికే బయటపడ్డాయి. ఇది ఈ కేసులో తొలి ఆధారంగా నిలిచే శారీరక సాక్ష్యంగా అయితే పరిశీలిస్తున్నారు. 1995 నుండి 2014 మధ్య నేత్రావతి ఘాట్ సమీపంలోని అడవిలో వందల మంది అత్యాచారం, హత్యలకు గురైన మహిళలు, బాలికల శవాలను పాతిపెట్టినట్లుగా కూడా ఓ గుర్తు తెలియని మాజీ శానిటైజేషన్ కార్మికుడు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడంతో ఈ తవ్వకాలు ఇక్కడ ప్రారంభమయ్యాయని కూడా మనం చెప్పుకోవచ్చు. 3 రోజులుగా జరుపుతున్న ఈ తవ్వకాల్లో ఇవాళ 6వ నెంబర్ స్పాట్ వద్ద ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన అస్థిపంజర అవశేషాలు బయటపడడంతో ఈ కేసు కీలక మలుపు తిరిగిందని కూడా ఇక్కడ చెప్పుకోవాలి. దీంతో శవాలను పాతిపెట్టిన ప్రత్యక్ష సాక్షి చెప్పినట్లుగా 35 ఏళ్ల వయసున్న అమ్మాయిల అవశేషాలే బయటపడుతున్నాయా అనే అనుమానం ఇక్కడ మనకి కలుగుతుంది. ధర్మస్థల శవాల వెనక అంతుచిక్కని మిస్టరీలు వెలుగులోకి వస్తున్నాయి. ఆడ మగ, చిన్న పెద్ద అనే భేదం లేకుండా హత్యలు జరిగినట్లుగా కూడా ఇక్కడ తెలుస్తోంది. ఒంటరిగా అమ్మాయిలు కనిపిస్తే చాలు అత్యాచారం చేసి హత్య చేసినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా 35 ఏళ్లలోపు మహిళలుగానే తెలుస్తోంది. ఇదే అన్యాయం అని బాధితులు తరపున ప్రశ్నించిన మగాళ్లు కూడా కనిపించకుండా పోయారని కూడా మనకి సమాచారం అందుతోంది. మరికొందరు పోరాటానికి దిగి ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఇలాంటి అరాచకాలు, అకృత్యాలు 4 దశాబ్దాలకు పైగా సాగినట్లు కూడా తెలుస్తోంది. డబ్బు పలుకుబడితో ఆధారాలు కూడా మాయం చేశారని కూడా ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్తున్నాడు. 2014 నుంచి శవాలను మార్చినట్లుగా కూడా ఎన్నో అనుమానాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు దొరికిన శవాలు బాధితులవి కావన్న సందేహాలు కూడా ఓ పక్కన వ్యక్తమవుతున్నాయి. ధర్మస్థల అంటేనే శవాల దిబ్బగా పరిసర గ్రామాల ప్రజలు చెప్పుకునే స్థాయికి ఆ పరిస్థితి వచ్చిందని కూడా అక్కడున్న కొంతమంది చెప్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ ధర్మస్థల కేసు ఇప్పుడు ఎంత సంచలనంగా మారిందో కూడా మనం చూస్తూ ఉన్నాం. దక్షిణ కన్నడలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థల పరిధిలో వందలాది మంది మహిళల మృతదేహాలను సామూహికంగా పూడ్చిపెట్టినట్లు, వాటిలో చాలా వరకు లైంగిక దాడికి గురైనట్లు 50 ఏళ్ల మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఆరోపణల మేరకు పోలీసులు ముందుగా కేసు నమోదు చేశారు. తాను 1995 నుండి 2014 వరకు కూడా తన చేతులతో ధర్మస్థలలో పనిచేస్తున్నప్పుడు బలవంతంగా ఏ మృతదేహాలను నాతో పూడ్చిపెట్టించారని కూడా పోలీసు ఫిర్యాదులో పారిశుద్ధ్య కార్మికుడు పేర్కొనడం జరిగింది. అవశేషాలు, వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలను కూడా కోర్టుకు సమర్పించానని కూడా అతను చెప్తున్నాడు. హత్యలకు పాల్పడిన వారి పేర్లను కూడా అతను వెల్లడించినట్లుగా తెలుస్తుంది. గతంలో జరిగిన సౌజన్య అత్యాచారం హత్య కేసు ఇది 2012లో జరిగింది. పద్మలత మరణం 1986లో, అలాగే డాక్టర్ అనన్య భట్ అదృశ్యం 2003 వంటి అనేక అంతుచిక్కని మరణాలు, అదృశ్యమైన కేసులన్నీ కూడా మళ్లీ తెరపైకొస్తున్నాయి. ఈ ప్రాంతంలో దాదాపు 367 మందికి పైగా అదృశ్యమై మరణించిన కేసులు ఉన్నాయని కూడా లాయర్లు ఒక పక్క నుంచి వాదిస్తున్నారు. ఈ ఆరోపణలపై ధర్మస్థల పోలీసులు 2025 జూలై 3న కేసు నమోదు చేశారు. ఈ ఆరోపణల తీవ్రత దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వం సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రణవ్ మహంతి నేతృత్వంలో ఒక ప్రత్యేక సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ బృందం జూలై 28న దర్యాప్తును ప్రారంభించింది. ఫిర్యాదుదారుడు గుర్తించిన 15 ప్రదేశాల్లో మృతదేహాలు పూడ్చిపెట్టినట్లుగా కూడా ఆరోపించిన ప్రాంతాల్లో తవ్వకాలను కూడా ప్రారంభించారు. సిట్ బృందం నేత్రావతి నది పక్కన, రహదారుల పక్కన, అటవీ ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతోంది. అయితే జూలై 30 నాటికి మొదటి 2 రోజుల్లో తవ్విన ప్రదేశాల్లో ఎటువంటి అవశేషాలు కూడా కనిపించని పరిస్థితి మనం చూసాం. ఈ రోజు మూడవ రోజు ఆరవ స్పాట్ అయితే కీలకంగా ఇక్కడ మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇద్దరి అస్థిపంజరాలు దొరికాయి ఇక్కడ. ఈ అస్థిపంజరాలతో పాటు 7, 8, 9 ప్లేసెస్ కూడా ఇక్కడ చాలా కీలకంగా మారాయి. దీంతో పాటుగా 9వ ప్లేస్ చాలా కీలకంగా మారింది. ఇక్కడ పదుల సంఖ్యలో మృతదేహాల్ని నేను పూడ్చిపెట్టాను, మహిళల మృతదేహాలు, అది కూడా 35 ఏళ్లలోపు మహిళలు అని కూడా ఆ కార్మికుడు ఎవరైతే ఉన్నారో ఆయన పోలీస్ రికార్డుల్లో కూడా చెప్పడం జరిగింది. పోలీసులకి ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలోనే ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఎక్కడెక్కడైతే 15 ప్లేసెస్ చెప్పాడో అక్కడంతా కూడా ఈరోజు సిట్ బృందం అక్కడంతా కూడా తవ్వకాలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక పక్కన ఫుల్ వర్షం పడుతుంది, బట్ అక్కడ తవ్వకాలకి ఎటువంటి ఆటంకం కాకుండా అక్కడికి కావలసిన పరిసరాలని కానీ అక్కడున్న పరికరాలని కూడా వాడి ఆ తవ్వకాలను అయితే ఇంకా కొనసాగిస్తున్నారు. Dharmasthala మిస్టరీ కేసు అయితే కీలకంగా మలుపు అయితే తీసుకుందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రత్యేక దర్యాప్తు బృందం చేపట్టిన తవ్వకాల్లో ఇవాళ ఇద్దరి అస్థిపంజర అవశేషాలు అయితే బయటపడ్డాయి. ఇది ఈ కేసులో తొలి ఆధారంగా నిలిచే శారీరక సాక్ష్యంగా అయితే పరిశీలిస్తున్నారు. 1998 నుండి 2014 మధ్య నేత్రావతి ఘాట్ సమీపంలోని అడవిలో వందల మంది అత్యాచారం, హత్యలకు గురైన మహిళలు, బాలికల శవాలను పాతిపెట్టినట్లు ఓ గుర్తు తెలియని మాజీ శానిటేషన్ ఒక 50 ఏళ్ల కార్మికుడు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడంతో ఈ తవ్వకాలు ప్రారంభమయ్యాయని మనం చెప్పుకోవచ్చు. 3 రోజుల నుంచి జరుపుతున్న తవ్వకాల్లో ఇవాళ 6 నెంబర్ స్పాట్ వద్ద ఇద్దరి వ్యక్తులకు సంబంధించిన అస్థిపంజర అవశేషాలు బయటపడడంతో ఈ కేసు కీలక మలుపు తీసుకుందని కూడా చెప్పుకోవాలి. దీంతో శవాలను పాతిపెట్టిన ప్రత్యక్ష సాక్షి చెప్పినట్లుగా 35 ఏళ్ల వయసున్న అమ్మాయిల అవశేషాలే బయటపడుతున్నాయనే అనుమానం ఇక్కడ ఖచ్చితంగా కలుగుతోంది.